హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు సూపర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా 23 ఎకరాల ఫామ్ ల్యాండ్ అండి. ఈ 23 ఎకరాల ఫామ్ ల్యాండ్లోకి వచ్చేసరికి మూడు బోర్లు అండి. మూడు బోర్లు కూడా ఫుల్ వాటర్ అయితే వస్తున్నాయి. మీకు వీడియోలో కూడా చూపిస్తున్నాను. దయచేసి వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అలాగే ల్యాండ్ మొత్తం కూడా సంవత్సరానికి వచ్చేసి 8 లక్షలు చొప్పున లీజుకి ఇచ్చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే ల్యాండ్లో గడ్డి వేస్తున్నారు, గేదెల గడ్డి. దీనికి ఇయర్కి వచ్చేసి 8 ల్యాక్స్ అయితే ఇన్కమ్ వస్తుంది. ఇక పొలం మొత్తం కూడా జాలి ఫెన్సింగు, మూడు బోర్లు, ట్రాన్స్ఫార్మరు. కేవలం హైవేలో నుంచి 2 కిలోమీటర్ దూరంలో 30 ఫీట్ మెటల్ రోడ్కి ఈ ల్యాండ్ అయితే ఉంటుందండి. ఇక ఈ భూమి మొత్తం కూడా మంచి చదునుగా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. అలాగే పొలం మొత్తం కూడా స్క్వేర్ బిట్టు మాదిరిగా ఉంటుంది. ఫుల్లీ జాలి ఫెన్సింగ్. ఇక ధర విషయం చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 16 లక్షలుగా చెబుతున్నారు. రేట్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.